భారీ వర్షాలు వరదలతోటి సూర్యాపేట జిల్లాలో ప్రజలు అవస్థలు పడుతున్నారు. వరద ఉధృతికి మేళ్ల చెరువు మండలం కందిబండ దగ్గర బ్రిడ్జ్ ఒకటి కూలిపోయింది. ఆ బ్రిడ్జ్ కూలిపోవడంతో కోదాడ మేళ్ల చెరువు మధ్య రాకపోకలు నిలిచిపోయాయి.
కందిబండ మేళ్ళచెరువు టు కోదాడ రహదారి.
ఆ దృశ్యాలు కూడా స్క్రీన్పై మీరు స్పష్టంగా చూడొచ్చు. మేళ్ల చెరువు కోదాడ ప్రధాన రహదారిపై కందిబండ గ్రామ శివార్లో ఉన్న ఈ వంతెన పురాతనమైంది. ఇటీవల కురుస్తున్న భారీ వర్షాలకు వంతెనపై పగుళ్లొచ్చాయి. ప్రమాదం పొంచి ఉండడంతో స్థానిక పోలీసులు ఈ వంతెనపై భారీ వాహనాల రాకపోకల్ని నిలిపివేశారు. దీంతో బ్రిడ్జ్ కూలిపోయిన సమయంలో దానిపై ఎవరూ లేకపోవడంతో ప్రాణ నష్టం తప్పింది. ఏ స్థాయిలో బ్రిడ్జ్ పగుళ్ళు ఏర్పడి విరిగి అలా కింద పడిపోయిందో చూడొచ్చు. సో ఎక్స్క్లూజివ్ దృశ్యాలు స్క్రీన్పై చూస్తున్నారు. సూర్యాపేట జిల్లా కందిబండ దగ్గర ఈ ఘటన చోటు చేసుకుంది.
కందిబండ మేళ్ళచెరువు టు కోదాడ రహదారి.
భారీ వర్షాలు వరదలతోటి సూర్యాపేట జిల్లాలో ప్రజలు అవస్థలు పడుతున్నారు. వరద ఉధృతికి మేళ్ల చెరువు మండలం కందిబండ దగ్గర కూలిపోయిన బ్రిడ్జిని స్క్రీన్పై చూస్తున్నాము. ఈ బ్రిడ్జ్ కూలిపోవడంతో కోదాడ మేళ్ల చెరువు మధ్య రాకపోకలు నిలిచిపోయాయి.
కందిబండ మేళ్ళచెరువు టు కోదాడ రహదారి.